రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, వారం శుక్రవారం, తిథి ఏకాదశి రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు, నక్షత్రం మఖా నక్షత్రం ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు, వర్జం రాత్రి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. అనుకున్న కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. విహారయాత్రలు చేస్తారు. మేషరాశి వారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయ సహకారాలు పొందుతారు. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శుభదాయకం. Mithuna Rasi. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. పాత బాకీలు వసూలవుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మిథున రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. నూతన ప్రయత్నాల్లో పురోగతి లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. కర్కాటక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. పారిశ్రామిక రంగాలలోని వారికి బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కాంట్రాక్టులు దక్కుతాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండడం అన్ని విధాలా మంచిది. సింహరాశి వారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. సంతానం నుండి ధనలాభం పొందుతారు. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. రుణబాధల నుండి విముక్తులవుతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవం పొందుతారు. Kanya Rasi వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ప్రముఖుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. తులారాశి వారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. మీ ప్రతిభకు తగిన గుర్తింపు పొందుతారు. ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Dhanussu Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంటుంది. దీర్ఘకాలిక రుణాలు ఎదురై చికాకులు పెడతాయి. ఎంత కష్టపడ్డా ఫలితం దక్కదు. ముఖ్యమైన వ్యవహారాల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ధనుస్సు రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Makara Rasi. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ అవసరం. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. మకర రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. సంఘంలో గౌరవం పొందుతారు. పనులు నిదానంగా సాగుతాయి. నూతన ప్రయత్నాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. విహారయాత్రలు చేస్తారు. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. రాజకీయ రంగాల్లోని వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. మీనరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.